రాయచోటిలో ప్రజలు ఎంతో ఆప్యాయంగా, అభిమానంగా ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటున్నారని రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. రాయచోటి నియోజకవర్గంలో అభివృద్ధితో పాటు జరిగిన వాస్తవాలు మొత్తం పాంప్లెట్ల ద్వారా రాయచోటి ప్రజలకు వివరిస్తామన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళలాగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక మంచి పరిపాలన అందించారన్నారు. రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఒక సునామీలాగా గెలవబోతుందంటున్న రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డితో మా ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లాల ప్రతినిధి షబ్బీర్ ఫేస్ టు ఫేస్.
సాధారణ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాయచోటి నియోజకవర్గంలో ఉవ్వెత్తున వైఎస్ఆర్సీపీలో చేరికల పర్వం ఉవ్వెత్తున కొనసాగుతోంది. ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాయచోటి పట్టణంలోని బిరాన్ సాబ్ బాడలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలో పెద్ద ఎత్తున కండువాలు కప్పుకొని పార్టీలోకి చేరుతున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, రాయచోటి రాయచోటి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున చేరికల పర్వం కొనసాగుతుందా, ఎలా అనిపిస్తుంది?
చేరికల పర్వం అనేది దానికంటే కూడా ఇక్కడ ముందు నుంచి కూడా ఎంతో అభిమానంతో, ఆప్యాయతతో ఇక్కడ అందరూ కూడా ఉంటారు. మనుషులంతా కూడా మంచి సాంప్రదాయం కొనసాగాలన్నా, రాయచోట్ల ప్రశాంత వాతావరణం ఉండాలన్నా ఇక్కడ గత పదిహేను సంవత్సరాల నుంచి ఎంతో ప్రశాంతంగా ఉన్నాం. అటువంటి వాతావరణమే ఇక్కడ ఉండాలా అని చెప్పి ప్రజల మనసులో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా మేము పార్టీలో కమిటెడ్గా ఉండి దౌర్జన్యాలు, కబ్జాలు, రౌడీ మూకలు ఇట్లాంటివి ఎటువంటి పరిస్థితుల్లో సపోర్ట్ చేయకుండా మంచి వాళ్ళతో, మంచి హృదయంగా ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానిస్తాం. అదే రకంగా అదే రీతిలో ప్రజల కోసం చేయాలి, ఊరు కోసం ఆలోచనలతో ఊ మంచి సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళ సూచనలు, సలహాలు ఖచ్చితంగా తీసుకుంటాం. రాజకీయాలంటే ఏదో గెలుపోవటంలో ముఖ్యం కాదు. మనిషికి ఒక లక్ష్యం ఉండాలి, ఒక పట్టుదల ఉండాలి, చెయ్యాలి అనేటువంటి తపన ఉండాలి. ఆ కోవలోకి సంబంధించి ఎవరైనా కూడా వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు కానీ ఊరిని బాగా అభివృద్ధి చేయి చేయించ జరిగింది, జరగవలసినటువంటి దాని ఆలోచనలు ఏ పరంగా ఉన్నాయి, దానికి తగ్గట్టు మేము సూచనలు ఇస్తాము, మేము పార్టీలోకి వచ్చి చేస్తాము. అందరం కలిసికట్టుగా ఒక మంచి అల్లరి మూకలతో గ్యాంగ్స్ అనే తోడు కాకుండా మంచి వాళ్ళతో ఉండేటువంటి విధంగా నువ్వు రాయచోటి తీర్చిదిద్దాలనేటువంటి కోరికతో చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా వాళ్ళ కోరిక ప్రకారం అలాగే మంచి వాళ్ళతో, ప్రజలతో సత్సంబంధాలు ఉన్నటువంటి నాయకులను కూడా దగ్గరికి తీసుకొని ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళని కూడా గుర్తించుకొని రాజకీయాలలో అవకాశాల కోసం చూసేటువంటి యువతను కూడా దగ్గరికి చేర్చుకొని వీళ్ళందరి సమన్వయంతో కలిసికట్టుగా మంచి మెజారిటీతో రాయచోటి నియోజకవర్గంలో మంచి మెజారిటీ సాధిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
ప్రధానంగా ప్రధానంగా ప్రతిపక్షాలు రాయచోటి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని చెప్పి ఆరోపిస్తున్నారు కదా, దీన్ని ఎలా మీరు పరిగణన తీసుకుంటున్నారు?
ఇప్పుడు మీ మీ దగ్గర టీవీ అదే వీడియో తీసేటువంటి అవకాశం ఉంది. గతంలో ఎలాగుంది, ఇప్పుడు రాయచోటి ఎలాగుంది అన్నది నైట్ టైం రోడ్లో పోయేటప్పుడు తీయండి. అలాగే బిల్డింగ్స్ పరంగా గతంలో ఏమున్నా ఇప్పుడు ఎలా ఉన్నాయి, హాస్పిటల్ గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? కొత్తగా నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు వచ్చిన మాట వాస్తవమా కాదా? గతంలో నాలుగు వందల యాభై ఓపీ ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ ఈరోజు పన్నెండు వందలు పదమూడు వందలకు ఉంది. కొత్తగా నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు వచ్చినాయి. అదే రకంగా స్టేడియం కానీ, బస్ స్టాండ్ ఆధునీకరించడం కానీ, మున్సిపాలిటీ బిల్డింగ్లు కానీ, ఆరు వేల మందికి పక్కా గృహాలు ఇచ్చేటువంటి అంశం కానీ, కొత్తగా కలెక్టరేట్ కానీ, డిఎస్పీ ఆఫీస్ కానీ, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కానీ, డైట్ పార్క్ కానీ, స్టేడియం కానీ, అదే రవి హాల్ ఆధునీకరించడంలో కానీ, ఇవన్నీ రైతు బజార్ కానీ, కొత్తగా మహిళా డిగ్రీ కాలేజ్ సాధించడంలో అయితేనేమి, ఇవన్నీ కూడా ఇంకా చెప్పుకుంటూ పోతే గతంలో ఎన్నో ఉన్నాయి. ఇంకా ఇప్పుడు చేసిన ఈ ఈ ప్రభుత్వంలో ఇప్పుడు ఈ మూడు సంవత్సరాలు ఇదంతా ఒక ఎత్తు అయితే, కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు ఈరోజు ఓట్ల కోసం శ్రీకాంత్ రెడ్డి ఏం చేయలేదు, రాయచోటి అభివృద్ధి చేయలేదని మాట్లాడేట వీళ్ళకి ఒకటే ప్రశ్న ఇస్తున్నా. అభివృద్ధి అన్నటువంటి నేను ఏం చేస్తానో ప్రజలకి పాంప్లెట్ పంపిస్తున్నా, జరిగిన వాస్తవాలన్నీ వివరిస్తున్నా, చేసిన మంచి పనులన్నీ కూడా రెండు పేజీలలో చెప్పాం. దీంట్లో ఏమన్నా అవాస్తవాలు ఉంటే చెప్పమనండి. ఈ రకంగా ధైర్యం ఉంటే వాళ్ళు ఒక పాంప్లెట్ వేయమనండి, మేము పలాని చేసినాము అని చెప్పి. అలాగే కరోనా లాంటి మహమ్మారి వచ్చి పేద ప్రజలంతా కూడా మేము బతుకుతామా లేదా అని అల్లాడుండే రోజులలో ఇప్పుడు ఓటుకు వచ్చేటువంటి వాళ్ళు ఏ ఒక్కరైనా నేను ప్రజలకు తోడుంటాను, మేము ప్రజలతో ఉంటాము అని చెప్పి ఒక్క వ్యక్తి అయినా వచ్చిందంటే కనీసం ప్రజల కోసం పనిచేస్తారని మనం ఆలోచన చేసి ఉండొచ్చు. ఏ ఒక్కరన్నా వచ్చారా? కరోనా ఉన్నన్ని రోజులు, లాక్డౌన్ ఉన్నన్ని రోజులు, పీక్ స్టేజ్లో ఉండి ప్రాణాలు పోతున్నటువంటి రోజుల్లో కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు రాయచోటి పట్టణంలో ప్రజలతోనే ఉన్నాను. ఆక్సిజన్ ప్లాంట్ పెట్టించే దగ్గర నుంచి, ప్రజలకు ఆక్సిజన్ ఇబ్బంది రాకుండా బయట నుంచి తెప్పించే విషయం దగ్గర నుంచి ఇవన్నీ చెప్పుకుంటూ పోతే, అంటే ఎన్నికలప్పుడు పనిచేయటం కాదు, ప్రజలకు అవసరం ఉన్నప్పుడు పనిచేయాలి, మంచి ఆలోచనలతో మంచి హృదయంతో పనిచేయాలన్నటువంటిది నేర్చుకుంటే బాగుంటుంది రాజకీయాల్లో అని చెప్పి తెలియజేస్తున్నాను.
ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీతో వైఎస్ఆర్సీపీ గెలుపు ఎలా ఉండబోతుంది? మీ రాయచోటి నియోజకవర్గంలో కూడా మీ గెలుపు ఎలా ఉండబోతోంది?
రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజలకు డీబీటీ ద్వారా చేర్పించారు. ఇప్పుడు తీసుకుంటే ఈ నెల రెండు నెలల్లోనే, రెండు నెలల క్రితం నెల క్రితం ఆసరా రూపంలో డ్వాక్రా రుణాలు పడితే ఈ ఈరోజు మళ్ళీ చేయూత రూపంలో అక్కచెల్లెలకు డబ్బులు ఇస్తున్నాడు. కరువు అన్నటువంటిది అయిపోయి ఖరీఫ్ సీజన్, రబీ సీజన్ అయిపోయిన వెంటనే ఖరీఫ్ స్టార్ట్ అయిన రోజు నుంచే రా కాక మునిపే ఇన్పుట్ సబ్సిడీ రూపంలో రాయచోటి నియోజకవర్గానికి పన్నెండు కోట్లు వచ్చింది. ఇలాగ చెప్పుకుంటూ పోతే రైతులకు కానీ, కర్షకులకు కానీ, పేదవాళ్ళ కోసం కానీ వాలంటీర్ సిస్టమ్ ఈ సచివాలయ వ్యవస్థతో ఎంత బాగా చేశారో రాష్ట్రమంతా కూడా గమనించమంటున్నా. హాస్పిటల్స్ ఒకటే కాదు, స్కూల్స్ ఎంత మంచిగా చేశాడు, పేద ప్రజలు చదువుకోవాలని చెప్పి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు. ఇవన్నీ చూసుకుంటూ పోతే మంచి జరిగింది కాబట్టి ఆ మంచిని చూసి, ఓకే, గతంలో కూడా చెప్పారు ఎంతోమంది నాయకులు, మేనిఫెస్టోలు ఇచ్చారు, ఒకటి కూడా అమలు చేయలేకపోయారు. తొంభై తొమ్మిది శాతం హామీని నేను అమలు చేశాను, ఆ మేనిఫెస్టో మీరే టిక్ వేయండి, మీకు గుండెపైన చేయి వేసుకొని మీకు మంచి జరిగితే నాకు అండగా నిలబడిన నాయకుని గతంలో ఎప్పుడన్నా చూసామా? జగన్మోహన్ రెడ్డి గారికి అది తగ్గింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఒక సునామీలాగా వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది.
రాబోయే సాధారణ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ సునామీలాగా గెలుస్తుందని చెప్పి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి తెలుపుతున్న పరిస్థితి. అంతేకాకుండా రాబోయే ఎన్నికల్లో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు లాగా భావించి ప్రజలందరూ వైఎస్ఆర్సీపీని ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కరీంతో షబ్బీర్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.